భారత్ ఇజ్రాయెల్ ఒక కొత్త ఒప్పందం అయితే చేసుకున్నాయి. అవే LMG, light machine guns. 40,000 light machine guns ఇవ్వడానికి ఇజ్రాయెల్కి చెందినటువంటి IWI, Israel weapons industry, ఇది 40,000 మెషిన్ గన్స్ ఇవ్వడానికి ఒప్పందం జరిగింది. దానికి సంబంధించి హోంశాఖ పూర్తిగా అనుమతులు ఇచ్చేసింది. ఆ డీల్ పూర్తి అయిపోయింది. వచ్చే సంవత్సరం మార్చి ఏప్రిల్ లోపు ఈ 40,000 ఇవ్వడానికి ఒప్పందం. ఇంతకుముందే ఈ ఒప్పందానికి సంబంధించి అన్నీ జరిగాయి. ఇప్పుడు పూర్తిగా దాని అనుమతులు అయితే వచ్చేసాయి. ఇది కాకుండా మళ్ళీ ఇప్పుడు క్లోజ్ క్వార్టర్ బాటిల్ ఈ యొక్క వెపన్స్ ఇవ్వడానికి కూడా మన భారతదేశం ఇజ్రాయెల్ సంయుక్తంగా ఒక ఒప్పందం చేసుకున్నాయి. అటు IWI, అలాగే ఇటు మన భారతదేశానికి చెందినటువంటి భారత్ ఫోర్జ్, అదానీ గ్రూప్కి చెందినటువంటి PLR సంస్థ, ఈ మూడు సంస్థలు సంయుక్తంగా ఇప్పుడు క్లోజ్ క్వార్టర్ బాటిల్ ఇవ్వడానికి అయితే ఒప్పందం చేసాయి. 1,70,000 ఆయుధాలు ఇవి. ఇవి కూడా అలాంటి మెషిన్ గన్స్. ఇవి 1,70,000, అవి ఒక 40,000. ఇప్పుడు భారత సైన్యంలోకి అయితే రాబోయే 2026 జూన్ లోపు ఇవన్నీ కూడా రాబోవడానికి అయితే ఒప్పందం జరిగిందనమాట. ఇవి మన సైన్యానికి వస్తే చాలా తేలికగా ఉంటాయి, చాలా పవర్ఫుల్ వెపన్స్ అన్నమాట. దీనివల్ల మన సైనికుల యొక్క ప్రాణాలు కాపాడడం జరుగుతుంది. పైగా అటు శత్రువు ఎవడైనా ఉంటే వాడిని ఖచ్చితత్వమైనటువంటి లక్ష్యంతో లేపేయచ్చు. అందుకే ఇప్పుడు భారత ప్రభుత్వం వీటిని తీసుకొస్తుంది. అయితే ఈ LMG చాలా మంది ఏమనుకుంటారంటే ఇవి అంటే లైట్ మెషిన్ గన్స్, నక్సలైట్లు కూడా ఇలాంటివి క్రియేట్ చేశారు, అంటే తయారు చేశారు. కానీ వాటికి వీటికి చాలా తేడా ఉంది. అవి లైట్ మెషిన్ గన్సే, ఇవి లైట్ మెషిన్ గన్సే. కాకపోతే వాటిని కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే పరిశీలించింది. కానీ అవి యుద్ధానికి పనికిరావు, దాడులకు మాత్రమే పనిచేస్తాయి. అంటే ఎదురుగా ఉన్నటువంటి వారిని ఒక పిస్తోల్ కంటే లేదా ఒక తుపాకీ కంటే ఇవి బెటర్, నక్సల్స్ తయారు చేసినవి. కానీ ఆర్మీ లేదా ఇప్పుడు ఇజ్రాయెల్ తయారు చేయబోతున్నటువంటి వీటికి ఏంటంటే చాలా శక్తివంతమైనటువంటి వ్యవస్థ ఉంటుంది. ఆ వ్యవస్థ లక్ష్యాన్ని చేజారిపోకుండా సరైనటువంటి లక్ష్యాన్ని ఛేదించే విధంగా, దూరం ప్రయాణించే విధంగా, స్పీడ్గా ప్రయాణించే విధంగా దీన్నైతే, పైగా ఇది మనం గన్ పేల్చేటప్పుడు ఎటువంటి సౌండ్ అంటే చాలా తక్కువ సౌండ్తో పాటు ఎక్కువ శక్తిని ఖర్చు పెట్టినా అది ఖర్చు పెడుతుంది, కానీ మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. సైనికుడు ఎవరైతే ఉన్నారో అంత ఎక్కువగా శక్తిని ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండానే ఇది శత్రువుపై దాడి చేయగలుగుతుంది. నక్సలైట్లు తయారు చేసినవి ఆ విధంగా లేవు. ఒకవేళ ఆ వ్యవస్థ బాగుంటే దాన్ని డెవలప్ చేసేవాళ్ళు మన వాళ్ళు.